Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, ఈరోజు మేము ముందుకు ఒకసారి కొత్త వీడియోతో వస్తున్నానండి. వైఎస్ఆర్ కడప జిల్లా కాశీనాయన మండలం గొంటువారిపల్లె గ్రామంలో శ్రీ శ్రీ పోలేరమ్మ స్వామి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఈ గ్రామంలో సీనియర్స్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. KRBR bulls Kunduri Rambhupal Reddy గారి సీనియర్ గిత్తలండి. ఈ సీనియర్ విభాగం ఆడడానికి వచ్చాయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది, ప్రతి ఒక్కరు వీక్షించండి. ఫ్రెండ్స్, ఈ గ్రామంలో ఈ సీనియర్స్ విభాగంలో ఈరోజు ఈ జత ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది, ప్రతి ఒక్కరు వీక్షించండి. ఈ సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. మధ్యాహ్నం 1 గంటకి డ్రా తీయడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ వీక్షించండి. హరి ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. బోడిగిత్త నల్లమల టైగర్ KRBR bulls Kunduri Rambhupal Reddy గారి సీనియర్ గిత్తలండి. బోడిగిత్త నల్లమల టైగర్.